అల్లూరి జిల్లా రంపచోడవరం మండలంలో ఎడతెరిపి లేని వర్షాలతో కొండ వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. రాకపోకలు నిలిచిపోయి గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రంపచోడవరం మండలం ఆకూరు పంచాయతీ ప్రజలు తాళ్ల సాయంతో ప్రమాదకరంగా వాగులు దాటుతున్నారు. ప్రతిసారి ఈ పరిస్థితి తప్పడం లేదని, వంతెనలు నిర్మించి కష్టాలు తీర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఆకూరు గ్రామంలోనే రెండు వీధులు ఉంటాయండి. రెండు వీధులు అయితే ఒకటి కాలువ అవతల గొర్రె వీధి అని, అందులో ఒక 20 ఇళ్ళు ఉంటాయండి. ఈ 20 ఇళ్ళు ఉన్న మా వీధికి చుట్టుపక్కల కాలువనండి. చుట్టుపక్కల కాలువ అయితే అసలు యువతల వీధికి అవతల వీధికి దేనికన్నా దాటాలన్నా నిత్యావసర వస్తువులు తెచ్చుకుందామన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ ఇటీవల వచ్చే వర్షాల వల్ల ఈ వర్షాలు పొంగి పొర్లిపోతున్నాయండి. ఇటీవల బడిగుంట ఇన్సిడెంట్ కూడా చూసున్నారండి తమ గవర్నమెంట్ వారు కూడా. కాబట్టి మాకు కాలువకి దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ కాలువకి ఏమైనా చిన్న వంతెన మా యందు దయ ఉంచి ఏర్పాటు చేస్తారని మన ఎమ్మెల్యే గారిని కోరుతున్నామండి మా గ్రామం తరఫున.